దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము సామెతలు గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనము. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, దేవుని దృష్టికి నమ్మకముగా ప్రవర్తించు వారికి దేవుడు మెండైన దీవెనలను కుమ్మరిస్తారు. మనలో ప్రతి ఒక్కరికి మెండుగా ఆశీర్వదించబడాలని, సమృద్ధిని పొందుకోవాలని, సంతృప్తికరమైన పరిస్థితులు మన జీవితాలలో కావాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. దేవుని యొద్ద నివసించున్నట్లుగా దేవుని కనుదృష్టి నమ్మకస్తులైన వారిని కనిపెట్టుచూ ఉన్నది. ఆయన కనుదృష్టి లోకమంతా సంచారము చేస్తూ ఉన్నది. మంచి వారిని చూస్తున్నాడు, చెడ్డవారిని చూస్తున్నారు. దేవుడు మన యందు లక్ష్యముంచుచు ఆయన మనలను దృష్టించాలంటే నేడు మనము దేవుని దృష్టికి నమ్మకముగా జీవించాలి. ఎందరైతే సర్వోన్నతుడైన దేవుని దృష్టికి నమ్మకమైన ప్రవర్తన కలిగి నమ్మకస్తుల వలె జీవిస్తారో అట్టి వారికి నిశ్చయముగా దేవుడు మెండైన దీవెనలు కుమ్మరిస్తారు. ఇంతకీ మనము ఏ విషయంలో దేవునికి నమ్మకముగా ప్రవర్తించాలి? మొదటిగా కృతజ్ఞత చెల్లించు విషయములో మనము దేవునికి చాలా నమ్మకంగా ఉండాలి. దేవుడు మనము ప్రార్థిస్తున్నప్పుడు మన ప్రార్థనలు ఆలకించి మనము కోరినట్లుగా ఆయన మనకు మంచి ఈవులను అనుగ్రహిస్తున్నారు. మన ప్రార్థనలకు జవాబునిస్తున్నారు. మనం ఆశించినవన్నీ ఆయన మనకు కాదనకుండా సమృద్ధిగా అనుగ్రహిస్తున్నారు. మరి మనకు ఇంత కృప చూపిస్తూ, మనకు క్షేమస్థితిని దయచేస్తూ, మనకు నిత్యము కాపుదలగా ఉంటూ మనము అడిగినవన్నీ అనుగ్రహించుచున్న దేవాది దేవునికి కృతజ్ఞత చెల్లించు విషయంలో నమ్మకంగా ఉంటున్నామా? భక్తుడైన దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీయులు వాగ్దానమును పొంది వాగ్దాన భూమి కొరకు ప్రయాణిస్తుండగా మార్గమధ్యములో కొందరు సంహరించబడ్డారు. అందుకు గల కారణం ఏంటో తెలుసా? వారు ఆకలి అన్నప్పుడు దేవుడు పరలోకము నుండి మన్నాను కురిపించేవారు. పూరేళ్ల వర్షమును కూడా వారికి అనుగ్రహించారు. బండలలో నుండి, ఎడారులలో నుండి వారి కొరకు నీటి బుగ్గలను ప్రవహింపజేశారు. వారు ఏది కావాలంటే వారికి దేవుడు సమృద్ధినిచ్చారు. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా వారి ముందర యెహోవా నడుచుచు వారికి క్షేమస్థితిని దయచేశారు.
దేవుని ద్వారా ఎన్ని మేలులు పొందారండి మన పితరులైన ఇశ్రాయేలీయులు. అయితే వారు తిని, వారు త్రాగి, వారు తృప్తి పొంది హృదయమందు గర్వించి దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములను గురించి ఆయనకు కృతజ్ఞత చెల్లించుట మరచిపోయారు. అంటే వారు దేవుని కార్యాలు మరచిపోయారు కాబట్టి మార్గమధ్యములో దేవుని ద్వారా సంహరించబడ్డారు. దేవుని పిల్లలుగా ఉన్న మనము దేవుని కార్యములను ఎప్పుడూ మర్చిపోకుండా ప్రతి నిత్యము ఆయనకు కృతజ్ఞతా బుద్ధి కలిగి జీవించాలి. ప్రతి విశ్వాసి కృతజ్ఞతా హృదయులై ప్రవర్తించాలి. కృతజ్ఞత చెల్లించు విషయంలో మనము నమ్మకంగా ఉంటున్నామా? రెండవదిగా మొక్కుబడులు చెల్లించు విషయంలో మనము దేవునికి నమ్మకంగా ఉండాలి. మనకు శ్రమ కలిగినప్పుడు, మనకు ఆపద్దినము ఎదురైనప్పుడు మనము దేవుని యొద్దకు వచ్చి ప్రార్థించుచు ఈ శ్రమ తొలగిపోవునట్లుగా, ఈ ఆపద తొలగిపోవునట్లుగా ఎన్నో మొక్కుబడులు ప్రభు దగ్గర చేసుకుంటాం. దేవుడు మనలను కనికరించి మన మొక్కుబడులు అంగీకరించి మనకున్న ఈ శ్రమలలో నుండి దేవుడు మనలను విమోచించి మనకు క్షేమస్థితినిస్తారు. అయితే మనము విమోచించబడిన తరువాత, శ్రమలు తీరిపోయిన తరువాత మనము ఏ విషయమైతే ప్రభు దగ్గర మొక్కుబడి చేసుకున్నామో అవన్నీ నమ్మకంగా చెల్లిస్తున్నామా? భక్తురాలైన హన్న తనకు పిల్లలు లేనప్పుడు షిలోహులో ఉన్న దేవుని మందిరమునకు వచ్చి తాను దేవుని దగ్గర శ్రేష్టమైన మొక్కుబడిని చేసుకున్నారు. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని సమూయేలును బహుమానంగా ఇచ్చారు. అయితే సమూయేలు పాలు విడిచిన వయసు రాగానే హన్నా ఏ రీతిగా మొక్కుబడి చేసుకున్నారో తన మొక్కుబడిని ప్రభు సన్నిధిలో చెల్లించుకున్నారు. కాబట్టే కదండి మరి 5 బిడ్డలను దేవుడు హన్నాకు ప్రసాదించారు. ఈ రోజున మొక్కుబడులు చెల్లించు విషయం వచ్చేటప్పటికి మనము బిగబట్టుకుంటాం. ప్రసంగి గ్రంథకర్త సొలొమోను భక్తుడు అంటాడు, నీవు చేసుకున్న మొక్కుబడి చెల్లింపకొనకుండుట కంటే అసలు మొక్కు కొనకుండుటయే శ్రేష్టమని సెలవివ్వబడుతుంది. మరి ఈ రోజున ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, కృతజ్ఞత చెల్లించు విషయంలో మనము దేవునికి నమ్మకంగా జీవిస్తున్నామా? మొక్కుబడులు తిరిగి చెల్లించు విషయంలో మనము దేవునికి నమ్మకంగా ప్రవర్తిస్తున్నామా? ఈ విషయాలలో గనక మనము దేవునికి నమ్మకంగా ప్రవర్తించగలిగితే ఆయన మనకు మెండైన ఆశీర్వాదములను అనుగ్రహిస్తారు. నమ్మకస్తులైన వారికి దేవుడిచ్చే ఆశీర్వాదములు ఎలా ఉంటాయో తెలుసునా? మునుపటి కంటే అధికమైన మేలులు వారి జీవితాల్లో వారు పొందుకుంటారు. వారి ప్రార్థన వినగానే, వారి మాట వినగానే దేవుడు వారికి జవాబును దయచేస్తారు. మరి ఈ రోజున ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, దేవుని దృష్టికి నమ్మకమైన ప్రవర్తన కలిగి జీవిద్దాము. దేవుడిచ్చే ఈ మెండైన ఆశీర్వాదపు అనుభవాలను మనం పొందుకుందాము. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక.
ఆమేన్. మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. మీ దృష్టికి నమ్మకముగా ప్రవర్తిస్తే మెండైన దీవెనలు మా పైన కుమ్మరించబడతాయని ఈరోజు వాగ్దానము ద్వారా మేము విన్నాము. నమ్మకముగా ప్రవర్తించే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.